హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో భోలాశంకరుని యొక్క దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇందులో కొన్ని దేవాలయాల గురించి మాత్రమే మనకు తెలుసు. ఈరోజు ఈ వీడియోలో మీకు ఐదు శివాలయాల రహస్యాలను చెప్పబోతున్నా. వీటి గురించి విషయాలు తెలిసిన తర్వాత మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఎందుకు ఆలస్యం, ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు అస్సలు మిస్ కాకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. మొదటిది స్తంభేశ్వర్ మహాదేవ్ మందిర్. ఈ దేవాలయం అరేబియా మహాసముద్ర తీరంలో ఉంది. నూట యాభై సంవత్సరాల ముందు కనుగొనబడిన ఈ దేవాలయం యొక్క వివరాలు శివ పురాణాల్లోని రుద్ర సంహితలో లభిస్తాయి. ఈ దేవాలయంలో లింగ రూపధారి అయిన శివుని యొక్క ఆకారం నాలుగు అడుగుల ఎత్తు మరియు రెండు అడుగుల వ్యాసాలతో ఉంటుంది. ఈ దేవాలయం రోజులో రెండు సార్లు మాయమవుతుంది. ఉదయం మరియు సాయంకాలం కొద్దిసేపటి వరకు కనిపించదు. మరికొద్ది క్షణాల తర్వాత మళ్ళీ తిరిగి ప్రత్యక్షమవుతుంది. అలలు ఈ దేవాలయాన్ని ముంచేస్తాయి. ఈ దేవాలయంలోని శివుణ్ణి భక్తులు అలలు శాంతించినప్పుడు మాత్రమే దర్శించుకోగలుగుతారు. ఎత్తైన అలలు శివలింగాన్ని పూర్తిగా నీళ్లతో ముంచేస్తాయి. ఈ ప్రక్రియ చాలా సంవత్సరాలుగా జరుగుతూ వస్తుంది. ఇక్కడికి వచ్చే భక్తుల జాగ్రత్త కోసం అలలు వచ్చే సమయాన్ని బోర్డు పెట్టి సూచిస్తారు. ఆ సమయంలో ఎవరు కూడా ఆలయంలోకి వెళ్ళకూడదు. ఈ దేవాలయం గురించి ఒక కథ పురాణాల్లో ఉంది. కథ ప్రకారం తారకాసూరుడు అనే పేరు గల రాక్షసుడు శివుని కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చూసి ప్రసన్నుడైన శివుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు ఆ తారకాసూరుడు, నా యొక్క చావు నీ కుమారుడి చేతిలో మాత్రమే ఉండాలి, అది కూడా అతని వయసు కేవలం ఆరు రోజులు అయినప్పుడు మాత్రమే అని కోరుకుంటాడు. దానికి శివుడు తథాస్తు అని చెప్పి అదృశ్యమైపోయాడు. ఆ వరం లభించడంతోనే తారకాసురుడు ముల్లోకాలని బాధ పెట్టడం మొదలు పెడతాడు. దీనితో దేవతలందరూ భయపడి శివుని దగ్గరికి వెళతారు. తారకాసురుడు చేసే అకృత్యాలను చూసి ఆగ్రహించిన శివుడు తన శక్తితో శ్వేత పర్వతం కొలనులో నుంచి ఆరు తలలు, నాలుగు కళ్ళు మరియు పన్నెండు చేతులు గల ఒక కుమారుణ్ణి పుట్టిస్తాడు. అతని పేరే కార్తికేయుడు. కార్తికేయుడు ఆరు రోజుల వయస్సులోనే తారకాసురుణ్ణి వధిస్తాడు. కానీ తారకాసురుడు శివుని యొక్క భక్తుడు అని తెలిసిన తర్వాత కార్తికేయుడు చాలా బాధపడతాడు. అది చూసి విష్ణువు తారకాసురుడు మరణించిన స్థలంలోనే శివాలయాన్ని కట్టించమని, అప్పుడే అతని మనసు ప్రశాంతంగా అవుతుందని కార్తికేయుడితో చెప్తాడు. కార్తికేయుడు అలానే చేస్తాడు. దేవతలందరూ కలిసి సాగర సంగమ తీర్థం వద్ద విశ్వనంద్ స్తంభ యొక్క స్థాపన చేస్తారు. ఇప్పుడు ఆ ఆలయాన్ని స్తంభేశ్వర ఆలయంగా పిలుస్తున్నారు. రెండవది నిష్కలంక్ మహదేవ్ ఆలయం. ఈ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలోని భావానగర్లోని కోలియాక్ సరస్సుకు మూడు కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్ర తీరంలో ఉంటుంది. ప్రతిరోజు అరేబియా సముద్రంలోని అలలు శివలింగాన్ని జలాభిషేకం చేస్తాయి. భక్తులు కాలినడకన వచ్చి దేవాలయంలోని శివలింగాన్ని దర్శించుకుంటారు. దర్శనం కోసం వచ్చే భక్తులు అలలు ఆగే వరకు నిరీక్షించాలి. అలలు వచ్చిన సమయంలో కేవలం దేవాలయం యొక్క స్తంభం మరియు జెండా మాత్రమే కనిపిస్తాయి. ఈ సమయంలో మనకు అక్కడ ఒక ప్రాచీన శివాలయం ఉంది అని అనిపించదు. ఈ ఆలయం మహాభారత సమయానికి చెందినదిగా భావిస్తారు. పాండవులు కౌరవుల్ని చంపి యుద్ధాన్ని గెలుస్తారు. యుద్ధం పూర్తయిన తర్వాత వారి తోబుట్టువులను, సొంత బంధువులను మరియు రక్త సంబంధీకులను చంపి ఘోరమైన పాపం చేశామని బాధపడతారు. ఈ మహాపాపం నుంచి విముక్తి పొందడానికి మార్గాన్ని తెలుసుకోవడానికి శ్రీకృష్ణుని వద్దకు పాండవులు వెళ్తారు. శ్రీకృష్ణుడు పాప విముక్తి చేసుకోవడానికి నల్లటి జెండా మరియు నల్లటి ఆవును ఇచ్చి పాండవుల్ని ఆవు వెనక వెళ్ళమని చెప్తాడు. ఎప్పుడైతే ఆవు మరియు జెండా రంగు నలుపు నుంచి తెలుపుకు మారుతుందో అప్పుడే మీకు పాపం నుంచి విముక్తి కలుగుతుందని చెప్తాడు. ఈ అద్భుతమైన సంఘటన ఏ ప్రదేశంలో అయితే జరుగుతుందో అక్కడే పరమేశ్వరుని గురించి తపస్సు చేయమని చెప్తాడు. ఐదుగురు అన్నదమ్ములు భగవంతుని స్వరూపమైన శ్రీకృష్ణుడు చెప్పిన విధంగానే నల్లటి జెండాను చేతిలో పట్టుకొని ఆవు వెళ్తున్న దారిలో వెళ్ళడం ప్రారంభిస్తారు. దీనిలో భాగంగానే వారంతా వేరువేరు ప్రాంతాలకు వెళ్తారు. కానీ జెండా మరియు ఆవు యొక్క రంగు ఎక్కడా మారదు. ప్రస్తుతం గుజరాత్లో గల కోలియాక్ సరస్సు వద్దకు రాగానే ఆవు మరియు జెండా యొక్క రంగు తెల్లగా మారుతుంది. దీంతో పాండవులు చాలా సంతోషించి ఈశ్వరుని గురించి తపస్సు చేయడం మొదలు పెడతారు. ఐదుగురు పాండవులకు పరమశివుడు వేరు వేరు రూపాల్లో దర్శనమిస్తాడు. ఆ ఐదు లింగాలు ఇప్పటికీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ ఐదు లింగాల ముందే నంది విగ్రహం ఉంటుంది. ఇక్కడ చిన్న నీటి కొలను కూడా ఉంటుంది. దానిని పాండవుల కొలను అని అంటారు. భక్తులు ముందుగా కాళ్ళు చేతులు కడుక్కొని తర్వాత శివుణ్ణి దర్శించుకుంటారు. ఈ దేవాలయంలోని శివుణ్ణి నిష్కలంక మహదేవ్ అంటారు. ఎందుకంటే పాండవులు వారు చేసిన పాపాలు పోగొట్టుకున్నారు కాబట్టి భాద్రపద మాసం అమావాస్య రోజు ఇక్కడ గొప్ప జాతర జరుగుతుంది. దీన్ని భాద్రవి అంటారు. ప్రతి అమావాస్య రోజు ఇక్కడ భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మన ప్రియమైన వారి యొక్క చితభస్మాన్ని శివునికి చూపించి నదిలో కలిపితే వారి ఆత్మకు శాంతి కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. గుడిలోని శివుడికి బూడిద, కొబ్బరికాయ, వెన్న, పాలను చూపిస్తారు. భావానగర్ రాజవంశం వారు దేవాలయం యొక్క జెండాను ఎగరవేయడంతో ఈ జాతర మొదలవుతుంది. ఈ జెండా సంవత్సరం పాటు ఎగురుతూనే ఉంటుంది. ఇక మూడవది అచలేశ్వర్ మహదేవ్ మందిర్. అచలేశ్వర్ మహదేవ్ మందిర్ అనే పేరుతో భారతదేశంలోని ఆ భోలాశంకరుని యొక్క చాలా దేవాలయాలు ఉన్నాయి. రాజస్థాన్ ధోల్పూర్లో ఉన్న ఈ అచలేశ్వర్ మహదేవ్ మందిర్ మిగతా అన్ని దేవాలయాల కంటే ప్రత్యేకంగా ఉంటుంది.
ఈ దేవాలయం రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ యొక్క సరిహద్దులో ఉంటుంది. అచలేశ్వర్ మహాదేవుని యొక్క దేవాలయం ముళ్ళ చెట్ల మధ్య ఉంటుంది. ఈ దేవాలయం యొక్క శివలింగం రోజులో మూడు సార్లు రంగులు మారుతుంది. ఉదయం ఎర్రగా, పగలు కుంకుమ పువ్వు, సాయంకాలం సమయంలో ముదురు రంగులో కనిపిస్తుంది. ఇలా రంగులు మారడం వెనక ఉన్న రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఈ ఆలయం కూడా చాలా పురాతనమైనది. ఇప్పటి ఈ ప్రాంతం ఒకప్పుడు బందిపోట్ల వల్ల చాలా పేరుగాంచింది. అందువల్ల ఇక్కడికి తక్కువ మంది భక్తులు వచ్చేవారు. ఇక్కడికి చేరడానికి ఉన్న దారి కూడా చాలా కఠినంగా ఉండేది. అందువల్లే భక్తుల సంఖ్య తక్కువగా ఉండేది. కానీ ఈ ఆలయం గురించి తెలిసే కొద్దీ ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈ లింగం యొక్క లోతు ఎంత ఉంటుందో ఇప్పటి వరకు ఎవరికి కూడా తెలియదు. చాలా కాలం క్రిందట కొంతమంది భక్తులు శివలింగం యొక్క లోతు తెలుసుకోవడానికి చాలా లోతు తవ్వినప్పటికీ శివలింగం యొక్క అడుగు భాగం అనేది వీళ్లకు కనిపించలేదు. తర్వాత భక్తులు ఇది భగవంతుని యొక్క మహిమ అని భావించి తవ్వటం మానేశారు. ఈ అచలేశ్వర దేవాలయంలోని shiva కోరిన కోరికలు తీరుస్తాడని భక్తుల విశ్వాసం. నాలుగవది లక్ష్మేశ్వర్ మందిర్. శ్రీరాముడు ఖరదూషణ్ణి వధించిన తర్వాత పాప ప్రక్షాళన కోసం లక్ష్మణుడు చెబితే ఈ దేవాలయాన్ని స్థాపించాడని ప్రసిద్ధి. లక్ష్మీశ్వర ఆలయంలోని గర్భగుడిలో గల శివలింగాన్ని స్వయంగా లక్ష్మణుడే ప్రతిష్ఠించారని చెబుతారు. ఈ లింగానికి ఒక లక్ష రంధ్రాలు ఉన్నాయి. అందుకే లక్షలింగ్ అని పిలువబడుతుంది. లక్ష రంధ్రాల్లో ఒక రంధ్రం పాతాళంతో సంబంధం ఉందని చెబుతారు. దీనిలో ఎంత నీరు తెచ్చి పోసినా ఆ నీరు అందులోనికి పోతుంది. మరొక రంధ్రం అక్షయకుండ అని అంటారు. ఎందుకంటే ఇందులో ఎప్పటికీ నీరు ఉంటుంది. లక్షలింగంపై పోసిన నీరు దేవాలయానికి వెనకగల కొలనులోకి వెళుతుందని నమ్మకం. ఎందుకంటే కొలను ఎప్పుడు ఇంకిపోలేదు, ఎండిపోలేదు. లక్షలింగం భూమి నుంచి ముప్పై అడుగుల ఎత్తులో ఉంటుంది. అందుకే ఈ లింగాన్ని స్వయంభూలింగం అని కూడా అంటారు. ఇక చివరిది అయిన ఐదవది బిజిలి మహాదేవ్ మందిర్. భగవాన్ shiva యొక్క ప్రత్యేకమైన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని కుల్లులో ఉంది. కుల్లు యొక్క చరిత్ర గురించి ఒక కథ ఉంది. కుల్లుపట్నంలో వ్యాస మరియు పార్వతి నది సంగమ స్థానంలో గల ఒక ఎత్తైన పర్వతం పైన పురాతనమైన బిజిలీ మహాదేవ్ మందిర్ ఉంది. కుల్లు యొక్క లోయ అనేది పెద్ద పాము రూపంలో ఉండేదని, ఈ పామును శంకరుడు వధించారని ఇక్కడి వారి నమ్మకం. ఎక్కడైతే శివలింగం ఉందో అక్కడ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆకాశం నుండి భయంకరమైన మెరుపు పడి శివలింగం ముక్కలు అవుతుంది. ఇక్కడ పూజారి విరిగిన శివలింగం ముక్కల్ని జమ చేసి వెన్నతో జత చేస్తాడు. తర్వాత కొద్దిసేపటికి శివలింగం తిరిగి పాత రూపంలోకి పరివర్తన చెందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. ఈ వీడియో గురించిన సూచనలను మరియు సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.